నమస్తే, welcome to Rudra T V. ప్రస్తుతం అందరి నోట ఒకే మాట, పాకిస్తాన్ జట్టు ఎందుకు ఇలా తయారైంది? డిఫెండింగ్ ఛాంపియన్ గా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగిన ఆ జట్టు ఆడిన రెండు మ్యాచ్లలో ఓటమి పాలైంది. ఆతిథ్య హోదాలో కనీసం సెమీస్ వరకైనా వస్తే ఆ జట్టు అభిమానులు సంతోషపడేవారేమో. పాకిస్తాన్ క్రికెట్ జట్టు గత కొంతకాలంగా పేలవ ప్రదర్శనతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. దీంతో పాకిస్తాన్ ఇలా ఎందుకు తయారైందని చర్చ నడుస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఓటమితో పాకిస్తాన్ జట్టుపై ఆ దేశ మాజీ ఆటగాళ్లు మరియు ఫ్యాన్స్ కూడా మండిపడుతున్నారు. అంతేకాకుండా భారత జట్టుపై వారి అక్కసును వెళ్లగక్కుతున్నారు. ఈ టోర్నీలో భారత జట్టు తన మ్యాచ్ ను దుబాయ్ వేదికగా ఆడుతోంది. ఇప్పటికే లీగ్ దశలో రెండు మ్యాచ్లు ఆడిన భారత జట్టు రెండింటిలోనూ విజయం సాధించి సెమీ ఫైనల్ కి వెళ్లింది. సెమీ ఫైనల్లోనూ విజయం సాధిస్తే మార్చి తొమ్మిదిన దుబాయ్ వేదికగా ఫైనల్ మ్యాచ్ లో ఆడుతుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మాజీ క్రికెటర్లు భారత జట్టుపై రగిలిపోతున్నారు. తాజాగా పాకిస్తాన్ మాజీ క్రికెటర్ సక్లైన్ ముస్తాక్ భారత్ కి సవాల్ విసిరాడు. ఓ ప్రముఖ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అతడు మాట్లాడుతూ, భారత్ నిజంగా తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి పాకిస్తాన్ తో మూడు ఫార్మేట్లలో ముప్పై మ్యాచ్లు ఆడాలి. పది టెస్టులు, పది వన్డేలు, పది టీ ట్వంటీలు ఆడాలి. అప్పుడే ఏది గొప్ప జట్టు అనేది తెలుస్తుంది. ఇదే జరిగితే భారత జట్టుకు ప్రపంచ క్రికెట్ కు మేము తగిన సమాధానం చెప్పిన వాళ్లమవుతాం అని సవాల్ విసిరాడు. మరోవైపు పాకిస్తాన్ మాజీ కెప్టెన్ ఇంజమామ్ ఉల్ హక్ కూడా భారత్ పై తన అక్కసును వెళ్లగక్కాడు. అన్ని దేశాల క్రికెట్ బోర్డులకు ఆయా జట్ల ఆటగాళ్లకు భారత్ కి వ్యతిరేకంగా విజ్ఞప్తి చేశాడు. ప్రపంచంలోని ఆటగాళ్లంతా ఇండియాకు వెళ్లి ఐపీఎల్ ఆడతారు. భారత ఆటగాళ్లు మాత్రం మరే ఇతర లీగ్లలో ఆడరు. ఈ క్రమంలో అన్ని క్రికెట్ బోర్డులు మీ మీ జట్ల ఆటగాళ్లు ఐపీఎల్లో ఆడకుండా నిరోధించాలి అంటూ ఐపీఎల్, బీసీసీఐపై కీలక వ్యాఖ్యలు చేశాడు. అయితే ఐపీఎల్ ప్రారంభంలో పాకిస్తాన్ ఆటగాళ్లు టోర్నీలో పాల్గొనేవారు. కానీ ముంబైలో జరిగిన ఉగ్రదాడి తరువాత పాకిస్తానీ ఆటగాళ్లను ఐపీఎల్లో ఆడకుండా నిషేధించారు. ఇలా పాకిస్తాన్ ఆటగాళ్లు భారత జట్టుపై చేస్తున్న విమర్శలు క్రికెట్ అభిమానులకు ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయి. మీ జట్టుకు సరిగ్గా ఆడటం చేతగాక ఇలా ఇండియాపై పడి ఏడవడం ఏంటని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మీ వక్రబుద్ధిని మార్చుకుంటే మంచిదని సూచిస్తున్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.